దేవర2 మూవీ నిజంగా సాధ్యమా? కేవలం ఇది RRR సీక్వెల్లా నామమాత్రం ప్రాజెక్టేనా? ఈ డౌట్లన్నీ ఎన్టీఆర్ ఫ్యాన్స్వి కావు, టాలీవుడ్ సినీ జనాల అనుమానాలు కూడా కావు. ఇవి పూర్తిగా బాలీవుడ్ హీరోల, డిస్ట్రిబ్యూటర్ల డౌట్లు. అంత ఖచ్చితంగా చెప్పడానికి కారణం, కొరటాల శివకి ఈ మధ్య ఏకంగా నలుగురు హీరోల నుంచి కాల్స్ వచ్చాయి. ఆ నలుగురు కొరటాల శివని కామన్ గా అడిగిన ప్రశ్న, దేవరా 2 ఉందా లేదా, ఉంటే ఎప్పుడు? విచిత్రం ఏంటంటే ఎన్టీఆర్ ఫ్యాన్స్ పట్టించుకోవాల్సిన విషయం మీద బాలీవుడ్ హీరోలకు అంత ఆత్రం ఎందుకు? ఈ డౌట్ కి సాలిడ్ రీజన్ ఉంది. ముంబై ముదుర్లు సక్సెస్ కి షార్ట్ కట్ కావాలంటున్నారు. దానికి దేవరా 2 అడ్డుపడేలా ఉందట. ఆ అడ్డు తొలగించుకోవడానికి ఈ ముందు జాగ్రత్తల్ని తెలుస్తోంది. ఎన్నో పాన్ ఇండియా సినిమాలుండగా, ఎందరో పాన్ ఇండియా హీరోలు పోటీ ఇస్తుండగా హిందీ హీరోలకి దేవరా 2తో ఏం పని? మీరే చూసేయండి.
దేవర2 నిజంగానే ఈ ఏడాది మొదలవుతుందా? అసలు సీక్వెల్ ఉందా లేదా? ఉండే అవకాశం ఎంతుంది? ఈ డౌట్లు రాకముందే చాలాసార్లు కొరటాల శివ దేవర2 ప్రిపరేషన్స్ మొదలయ్యాయని తేల్చాడు. కథ సిద్ధమైందన్నాడు. డ్రాగన్తో ప్యారలల్గా లేదంటే డ్రాగన్ సగం పూర్తయ్యాక దసరాకు ఈ సినిమా షూటింగ్ మొదలవ్వచ్చని ప్రచారం కూడా జరిగింది. కట్ చేస్తే ఇప్పుడు దేవర2 ఉంటుందా లేదా? ఉంటే ఎప్పుడు అనే ప్రశ్నలు హిందీ హీరోలు వేస్తున్నారు. ఈ డౌట్లు వాళ్ళకెందుకు వచ్చాయో తెలిస్తే అంతా షాక్ అవ్వాల్సిందే. వాళ్ళకి అర్జెంటుగా కొరటాల శివతో ప్రాజెక్ట్ కావాలి. హిందీ హీరోలకి హిట్ మెట్లు ఎక్కడం ఎలానో అర్థం కావట్లేదట. అప్పుడప్పుడు స్త్రీ 2 లాంటి హిట్లు తప్ప స్టార్ హీరోలకు అక్కడ సక్సెస్ అంటే ముఖం వాచిపోయి ఉన్నారు. ఏదో షారూక్ వచ్చిన పఠాన్, జవాన్ లాంటి హిట్లు తప్ప గత 5 ఏళ్లుగా చెప్పుకోదగ్గ హిట్లేమీ లేవక్కడ. జవాన్, పఠాన్లో పఠాన్ హిట్ వెనక 100 అనుమానాలున్నాయి. జవాన్ సక్సెస్ వెనక తమిళ దర్శకుడు అట్లీ హస్తం ఉంది. ఇలా ఎలా చూసినా హిందీ హీరోలకి హిట్ కావాలంటే తెలుగు లేదంటే తమిళ దర్శకులతో సినిమా చేయాల్సిందే. యానిమల్తో రణబీర్ కపూర్కి ఇదే విషయం అర్థమైంది. రణబీర్కే కాదు, షాహిద్ కపూర్ కూడా హిందీలో హిట్ ఇచ్చింది సందీప్ రెడ్డి వంగానే. అందుకే ప్రశాంత్ నీల్, కొరటాల శివ, సుకుమార్ కోసం హిందీ హీరోల ప్రయత్నాలు పెంచారు. కానీ ప్రశాంత్ నీల్ డ్రాగన్తో పాటు సలార్ 2కి కమిట్ అయ్యాడు కాబట్టి 2.5 ఏళ్ల వరకు తను ఖాళీగా ఉండే ఛాన్సే లేదు. సుకుమార్ 8 నెలల తర్వాత రామ్ చరణ్తో సినిమా చేస్తాడు కాబట్టి కనీసం తను 3 ఏళ్ల వరకు మరో హీరోకు అందుబాటులో ఉండడమే కష్టం. ఎలా చూసినా దేవరతో హిట్ మీటెక్కిన కొరటాల శివనే ఈజీగా దొరికేలా ఉన్నాడు. అందుకే రణ్వీర్ సింగ్, షాహిద్ కపూర్, అక్షయ్ కుమార్తో పాటు అజయ్ దేవగన్ నుంచి కూడా కొరటాల శివకి కబురు అందిందట. వీళ్లు తనతో మాట్లాడినప్పుడు దేవర2 గురించే వాకప్ చేశారని, అది నిజంగానే పట్టాలెక్కేలా ఉంటే వాళ్ళు వెయిట్ చేయక తప్పదని తేలింది. మొత్తానికి ఇలా కూడా దేవర2 మీద హిందీ హీరోలు ఎంక్వైరీ చేయడం చాలా విచిత్రంగా ఉందనే మాటే వినబడుతోంది.